వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోవచ్చు కదా. అలాగే ఒక లైక్ ఇచ్చి కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలామందికి రికమెండ్ అవుతుంది. సో లైక్ చేయండి. Hello, hi, welcome back to my YouTube channel. నేను మీ హేమాని. ఇవాళ వీడియోలో పీతల ఇగురు చేస్తున్నాను, చూడండి. ఈ పీతలు అంటే ఎంతమందికి ఇష్టమో అందరూ కామెంట్ చేయండి. ముందుగా టమాటాలు, ఉల్లిపాయలు మిక్సీలో పేస్ట్ పట్టుకోవాలి. ముందుగా పీతల్ని క్లీన్ చేసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. వీటికి కావాల్సింది టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ మిక్సీ పట్టుకున్నాను. కొంచెం మసాలా వేసుకున్నాను. చేయాలో చూపిస్తాను. గ్యాస్ వెలిగించుకున్నాం కదా, ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు కొంచెం పోపు దినుసులు వేసుకుందాం. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం మసాలా వేసేసుకున్నాం. వేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎండ్రకాయలని ఇందులో వేసేద్దాం. వీటిని ఎండ్రకాయలు అంటారు, పీతలు అంటారు, చాలామంది చాలా రకాలుగా పిలుచుకుంటారు. ఫస్ట్ నుంచి ఎండ్రకాయలు అనేది అలవాటు. దీనికి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు కాదు, 2 నిమిషాలు పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని అలా వదిలేస్తే కొంచెం మసాలా బాగా వాటికి పట్టుద్ది. పసుపు, కారం, మా పిల్లలు అంత స్పైసీ ఎక్కువ తినలేరు. కొంచెం ధనియాల పొడి. ఇవన్నీ బాగా ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. పీతల్లో ఇవి చిన్న పీతలు, ఇవైతే ఫ్రైకి కానీ ఇగురికి కానీ బాగుంటాయని ఇవి తీసుకున్నాను. మామూలుగా అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే బాగుంటాయి, ఇక్కడ మాకు మట్టికి చిన్నవే దొరికాయి. మా అమ్మ వాళ్ళ ఊరు పేరు తెలుసుగా, వాడరేవు, చీరాల. వాడరేవు వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కామెంట్ చేయండి, మర్చిపోమాకు.
చెప్పు.
టమాటా ఉల్లిపాయ పేస్ట్ మనం ముందే పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు వేసుకుందాం. మీరు చూస్తున్నట్టయితే ఇందులో వాటర్ యాడ్ చేసుకోలేదు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఈ టమాటా పేస్ట్ వేసినందుకు కొంచెం గ్రేవీగా వస్తుందని లాస్ట్లో కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, ఉండి లేనంత కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి, కొంచెం చాలు. ఊరక కొంచెం ఉండి లేనంత వేసుకోవాలి. ఇగురు రెడీ అయిపోయింది, చూపిస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ మాత్రం ఎంత జ్యూసీ జ్యూసీగా ఉంటే అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది.